Nalgonda జిల్లా గుర్రంపోడు మండలం లక్ష్మీదేవి గూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన వారే గెలుస్తారని ఆ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు జెల్ల లింగయ్య అన్నారు. శనివారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్, మండల పార్టీ అధ్యక్షులు నాగులవంచ తిరుపతిరావు ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామంలో బలంగా ఉందని, కేసీఆర్ హయాంలో 10 ఏళ్లలో గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని, మేము చేసిన అభివృద్ధి మా పార్టీ అభ్యర్థిని గెలిపిస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
జల్ల లింగయ్య, లక్ష్మీదేవిగూడెం, గుర్రంపూర్ మండలం, నల్గొండ జిల్లా, నాగార్జున సాగర్ నియోజకవర్గం, లక్ష్మీదేవిగూడెం గ్రామం ప్రజలందరికీ, మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదములు. మేము లక్ష్మీదేవిగూడెం అభివృద్ధికి టీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి టికెట్ ఇస్తే సల్వాజ్ నగేష్ని గెలిపించుకోవడం జరిగింది. ఆ తర్వాత నరసింహయ్య గారి హాయిలో 24 ట్రాన్స్ఫరాలు ప్రతి రైతుకు ఇబ్బంది లేకుండా 24 గంటల కరెంటుతోని చిన్న గ్రామ పంచాయతీ 650 ఓట్లు ఉన్న గ్రామ పంచాయతీకి గుర్రంపూడి మండలంలోనే విద్యుత్ విషయంలో 24 26 ట్రాన్స్ఫరాలు ఫిట్ చేయించడం జరిగింది. ఎవరి దగ్గర కూడా ఎలాంటి డబ్బులు లేకుండా చేసి ప్రతి రైతుకు అందుబాటులో అయింది. ఇవాళ అన్ని రైతు విధంగా కానీ, ప్రతి పింఛన్ విషయంలో కానీ ఇంటికి పోయి అడిగి పని చేసిన బీఆర్ఎస్ గవర్నమెంట్లో నాగేష్ 5 సంవత్సరాలు మంచిగా చేసిండు. దీంతో పాటు నేను బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖగా పనిచేస్తున్నాను. మీ సీసీ రోడ్లు, తుర్కోన్బాయి వరద, ఈ ఊరికి వరద ముప్పుందన్న గతంలో ఒక 40-50 సంవత్సరాల నుంచి ఉన్నదానికి గోడ నిర్మించడం జరిగింది. దానికి ఎంపీపీ గారి నిధులతోని, ఎమ్మెల్యే గారి నిధులతోని పూర్తి జరిగింది. ఒక 30 సంవత్సరాల నుంచి మా ఇండ్ల మీద నుంచి మెయిన్ వైర్ కరెంట్ ఉంటే దాన్ని నరసింహయ్య గారి సహకారంతో ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, సీనియర్లు సలహా బురి జనార్దన్ రెడ్డి గారి సహకారంతో ఈ 30 సంవత్సరాల నుంచి కాని పని మళ్ళీ మెయిన్ రోడ్ ఎమ్మటి పక్క మెడి తీసి ఇండ్లకు ప్రమాదం లేకుండా చేయడం జరిగింది. ఇక ఇక్కడ 5 సంవత్సరాలలో సరే గత నాయకులు పనిచేసిరు, చేయలేదని చెప్పడం కాదు, సరే వాళ్ళు చేసేది వాళ్ళు చేసిరు. మేము మటుకు 5 సంవత్సరాలు రైతుకు ఇబ్బంది లేకుండా కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి రైతు సంతోషంగా బతుకుందంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి పథకాల వల్లనే.
దీనికి తోడు మా ఎస్సీ బిడ్డ అయిన నగేష్ గారు ప్రతి రిస్క్, ఏ లాంటి చిన్న విషయం ఎవరు ఫోన్ చేసినా అందుబాటులో ఉండి ప్రతి మనిషికి సేవ చేసిన వ్యక్తి. అతనికి చాలా ధన్యవాదాలు. దీంతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా రొయ్య ఎల్లేషు, వార్డు నెంబర్లు నగేషు, జల్ల వెంకన్న, మాకు పార్టీ నాయకుడు తిరుపతిరావు గారు, ఆయన మండల పార్టీ అయినా కాంచి బాగా రిస్క్ తీసుకొని ప్రతి విలేజ్కి ఎక్కడికి పోయినా ఏ ఆపతైనా ఏ రైతుకైనా అందుబాటులో ఉండి ఈ భగతన్న సహకారంతో ప్రతి పని ముందుకెళ్తున్నాం. ఇప్పుడు కూడా ఇక్కడ ఈ 5 సంవత్సరాల అభివృద్ధి చూసుకొని పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా బీఆర్ఎస్ జెండా ఖచ్చితంగా లక్ష్మీదేవిగూడెంలో గులాబ్ జెండా ఎగురుతుంది. పార్టీలో ఎవరికి భగత్ గారు బీఫామ్ తిరుపతిరావు గారు ఇస్తే ఖచ్చితంగా గెలిపేయడానికి సిద్ధంగా ఉన్నాం. బీసీలకు 42% అని చెప్పి ఇవాళ 17%కి తగ్గేయడం వల్ల బీసీలైనా ఎస్సీలైనా ఐక్యంగా ఖచ్చితంగా పనిచేస్తాం. పార్టీలు ఏదైనా కావచ్చు, బీసీల విషయంలో అన్యాయం జరిగింది చాలా. దీన్ని ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డి గారు బీసీల అన్యాయం పట్ల తీసుకోవాలి. 42% అనేది కేంద్రం బిల్లు పెడతాయి. వీళ్ళు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా బీసీలను అనగదొక్కుతారు. 42% రిజర్వేషన్ కామారెడ్డి డిక్లేషన్ అని చెప్పి మోసం చేసి ఇవాళ బీసీలతో చెలగాటం ఆడుకొని వాళ్ళ మెయిన్ మెయిన్ పోస్టుల కోసం వాళ్ళ అనుకూల అయిన ప్రదేశాలు మార్చుకోరు. అది అందరు మీడియా వాళ్ళు చూస్తూనే ఎవరు, ప్రజలు చూస్తూనే ఎవరు, ఈ పార్టీలో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఈ లక్ష్మీదేవరం గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ భగతన్న గారి సహకారంతో మండల్ పార్టీ నాగులవంచ తిరుపతిరావు గారి బిపా ఎవరికి ఇచ్చినా ఏ క్యాండిడేట్కి ఇచ్చినా బీసీ అయినా ఎస్సీ అయినా ఓసీ అయినా గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ గులాబ్ జెండా ఎగురుతుంది.